పత్రికా ప్రజలపై దాడి చేసి
విజయవాడలో అగ్రిగోల్డ్ గోండాలు దాదాగిరీల నుంచి విలేకరులకు రక్షణ కల్పించాలని చెప్పి ఇవాళ విశాఖ కలెక్టరేట్లో కలెక్టర్ గారిని కలవడానికి మేమంతా వచ్చాం. అగ్రిగోల్డ్ దొండ దొండగలది గోండాలను కూడా దిష్టిబొమ్మ కూడా మేము దగ్ధం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు డ్యూటీలో ఉన్న డాక్టర్లకు ఏ విధమైన రక్షణ చర్యలు కల్పించడానికి చట్టాలు అయితే ఉన్నాయో అటువంటి చట్టాలను కూడా విలేకరులకు కూడా అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. డిపాజిటర్లకి, అగ్రిగోల్డ్ డిపాజిటర్లకి న్యాయం చేయాలని, బాధితులను కూడా ఆదుకోవాలని, సంస్థ ఆదులను ఆస్తులను కూడా స్వాధీనం చేసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అగ్రిగోల్డ్ దుండగులు దాదాలు అయితే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారంగా ఆ రూల్స్ని అగ్రిగోల్డ్ సంస్థ ఏ రోజు కూడా పాటించుకుంటా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా వెళ్తూ ఈ రోజున కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ రోజున ప్రజాస్వామ్యం పైన, ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మైన మీడియా పైన కూడా వాళ్ళ యొక్క గోండాలు పెట్టి దాడి చేయడం అన్నది చాలా అన్యాయము.